Digital BVR Alpha కమ్యూనిటీలో the right way digital marketing course అనేది ఎవ్రీ డే ట్యూటోరియల్స్ అనేది పబ్లిష్ అవుతాయి. వీటిని ఫాలో అయితే ప్రతి ఒక్కరూ digital marketing career అనేది స్టార్ట్ చేయొచ్చు, జాబ్ని క్రాక్ చేయొచ్చు.
Hi everyone, in this module we are learning about analytics. What is the meaning of analytics? It means Google Analytics. So Google Analytics ని మనము ఏ విధంగా యూజ్ చేస్తాము, గూగుల్ అనలైటిక్స్కి సంబంధించిన ప్రియారిటీ ఏంటి? సో డిజిటల్ మార్కెటింగ్లో గూగుల్ అనలైటిక్స్ అనేది వెరీ హయ్యర్ ప్రియారిటీ ఉన్న ఫ్రీ టూల్. గూగుల్కి సంబంధించిన ఒక ప్రొడక్టే గూగుల్ అనలైటిక్స్. అసలు గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన ప్రియారిటీ ఏంటి, మనం దీన్ని దేనికి యూజ్ చేస్తాము, దీనివల్ల మనకి ఏ టైప్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి అనేది మనం నేర్చుకుందాము. సో గూగుల్ అనలైటిక్స్ ప్రొడక్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనము గూగుల్లోకి వెళ్ళేసి గూగుల్ అనలైటిక్స్ కనుక సెర్చ్ చేస్తే దానికి సంబంధించిన లాగిన్ ఐడీస్ డీటెయిల్స్ అన్ని అందులో చూపిస్తాయి. నేను ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తాను అసలు గూగుల్ అనలైటిక్స్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి, దానికి సంబంధించిన లాగిన్స్ అనేది ఎలా ఉంటుంది అనేసి. సో నేను గూగుల్లో గూగుల్ అనలైటిక్స్ అని సెర్చ్ చేస్తే నాకు ఈ విధంగా రిజల్ట్స్ అనేది వస్తుంది. సో గూగుల్ అనలైటిక్స్ అనేది ఈ విధంగా ఉంది. ఇది కంప్లీట్లీ ఒక ఫ్రీ టూల్. సో ఈ ఫ్రీ టూల్తో మనము చాలా యూజెస్ ఉంటాయి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఎస్పెషల్లీ డిజిటల్ మార్కెటింగ్లో ఎవరైనా కానీ ఒక వెబ్సైట్కి సంబంధించిన SEO చేస్తున్నారు. సో ఆ వెబ్సైట్కి సంబంధించిన A to Z reports అనేది గూగుల్ అనలైటిక్స్ ద్వారా మనము తీసుకుంటాము. Coming back to the topic, what is Google Analytics? అసలు గూగుల్ అనలైటిక్స్ అంటే ఏంటి? Google Analytics GA for a short. So మనము ఇందులో వచ్చేసేసి GA అని మీకు ఎక్కడైనా కనపడ్డా కానీ దీన్ని గూగుల్ అనలైటిక్స్ అనేసి మీరు ఐడెంటిఫై చేసుకోండి. So Google Analytics GA for a short is a web analytics tool that provides in depth insight of your website and businesses online performance. So మనము గూగుల్ అనలైటిక్స్ అనేది ఇందాక చెప్పుకున్నట్టే వెబ్సైట్కి సంబంధించిన ఒక ఇన్ డెప్త్ ఇన్సైట్స్ని ఒక రిపోర్ట్స్గా ఇది మనకు చూపిస్తుంది. సో దీన్ని బట్టి మనకి బిజినెస్కి సంబంధించిన ఆన్లైన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. Getting started with Google Analytics is straightforward, and in most cases you can begin to track key metrics on online business right way. So most of the cases లో Google Analytics అనేది అసలు మన వెబ్సైట్కి, ఒకవేళ ఈ కామర్స్ వెబ్సైట్ కావచ్చు, డెంటల్కి సంబంధించింది కావచ్చు, లేదంటే హాస్పిటల్కి సంబంధించింది కావచ్చు, లేదంటే ప్రొడక్ట్ రిలేటెడ్ కావచ్చు, లేదంటే మీ బిజినెస్కి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ పర్సనల్ బ్రాండ్కి సంబంధించి కావచ్చు, whatever it is. So ఎనీ వెబ్సైట్కి సంబంధించిన the proper ఇన్ఫర్మేషన్ని స్ట్రైట్ అవేగా చూపిస్తుంది. మనకి విజిటర్స్ వస్తున్నారు అంటే గూగుల్ అనలిటిక్స్లో వస్తున్నారు అని చూపిస్తుంది. గూగుల్ అనలిటిక్స్ని మనం మ్యానిపులేట్ చేయడానికి లేదు. అసలు మన బిజినెస్ ఎంత స్కేల్లో ఉంది, అసలు ఆ వెబ్సైట్కి సంబంధించిన యూసేజ్ ఎంత వరకు ఉంది అనేది the proper exact results అనేది గూగుల్ అనలిటిక్స్ అనేది చూపిస్తుంది. Google Analytics offers levels of complexity. The more you want out of it, the more time you sink into it, the more beneficially it will be for you. So Google Analytics ద్వారా మనము నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి, అలాగే దానికి సంబంధించిన ఇన్ డెప్త్ రిపోర్ట్స్ కూడా ఉంటాయి. సో మనము గూగుల్ అనలైటిక్స్ మీద ఎంత కాన్సన్ట్రేషన్ కనుక చేస్తే దానికి సంబంధించిన డేటాని ఎంత ఎన్హాన్సింగ్ చేసేసుకొని అంత ప్యూరిఫై కనుక చేసుకోగలిగితే దానికి సంబంధించిన బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. The more relevant data of channels you have, the more opportunity for optimization, new ideas and gaining an understanding of how connected everything is in comparison to the business at large. So Google Analytics సంబంధించిన the best data వల్ల ఏం జరుగుతుంది మనకి? సో మన వెబ్సైట్కి సంబంధించిన ఆప్టిమైజేషన్ ని, మన కాంటెంట్కి సంబంధించిన క్వాలిటీని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. సో అలాగే బిజినెస్ ని ఎంత ఫాస్ట్ గా మూవ్ ఆన్ చేసుకోవాలి, అసలు కరెంట్ స్టేట్ ఏ విధంగా ఉంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అనేది తెలుసుకోవడం కోసం గూగుల్ అనలిటిక్స్ అనేది చాలా బెస్ట్ గా the better వేలో ఉపయోగపడుతుంది. Next one is Google Analytics benefits. అసలు గూగుల్ అనలిటిక్స్ కి సంబంధించిన బెనిఫిట్స్ అనేది ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అనేది మనం క్లియర్ గా చూద్దాము. Track online traffic. So మనకి ఆన్లైన్ ట్రాఫిక్ అంటే మన వెబ్సైట్ కి సంబంధించిన ఆన్లైన్ ట్రాఫిక్ ని మనము ట్రాకింగ్ చేసుకోవచ్చు. అండర్స్టాండింగ్ యూజర్ బిహేవియర్, మన వెబ్సైట్ కి ఎవరెవరు వస్తున్నారు, ఎంతసేపు ఉంటున్నారు, వెంటనే బౌన్స్ అవుతున్నారా, అసలు వెబ్సైట్ ఓపెన్ చేసి ఏ పేజ్ లో ఉంటున్నారు అనేది మనం కంప్లీట్ గా యూజర్ బిహేవియర్ అనేది మనం అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు. Offline to online tracking. So Google Analytics లో ఉన్న బ్యూటీ ఏంటంటే మన వెబ్సైట్కి సంబంధించింది ఏ బిజినెస్ అయినా కానీ, సో మనం ఒకవేళ ఆఫ్లైన్ బిజినెస్ చేసుకున్నాము అంటే దాన్ని ఆన్లైన్కి వచ్చినప్పుడు దానికి సంబంధించిన ట్రాకింగ్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం ఇందులో చెక్ చేసుకోవచ్చు. డేటా రిపోర్ట్స్ అండ్ కస్టమైజేషన్, ప్రతి డేటా అనేది మనము రిపోర్ట్స్ అనేది తీసుకోవచ్చు, దాన్ని కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు. అంటే యూజర్కి సంబంధించిన ఏజ్ గ్రూప్ని మనం కంపారిజన్ చేసుకోవచ్చు, ఎవరెవరు మనకు వస్తున్నారు, అలాగే వాళ్ళు ఏమేమి సెర్చింగ్ చేస్తున్నారు అనేది మనము కస్టమైజేషన్ తీసుకోవచ్చు. Improve online advertising with marketing analytics. ఆన్లైన్కి సంబంధించిన అడ్వర్టైజింగ్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే మార్కెటింగ్ సంబంధించిన అనలైటిక్స్ని కూడా దీంతో కంపేర్ చేసేసుకొని కాస్ట్ ఎఫెక్టివ్ మెథడ్లో మనము ప్రమోటింగ్ చేసుకోవచ్చు. Improve search engine optimization and content marketing. So మన వెబ్సైట్కి సంబంధించిన SEO సరిగా లేకపోతే విజిటర్స్ అనేది మన వెబ్సైట్కి రారు, అలాగే ట్రాఫిక్ అనేది ఇంక్రీజ్ అవ్వదు. సో మన వెబ్సైట్కి ట్రాఫిక్ వస్తుందా లేదా అనేది తెలియాలంటే ఖచ్చితంగా గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన ఈ టూల్ అనేది the better వేలో మనము యూజ్ చేసుకుంటే మనము విజిటర్స్ని ఏ విధంగా ఇంక్రీజ్ చేసుకోవాలి అనేది ఈ గూగుల్ అనలిటిక్స్ టూల్ ద్వారా మనము యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే కాంటెంట్ మార్కెటింగ్ కూడా ఈ గూగుల్ అనలిటిక్స్ ద్వారా బెటర్మెంట్ చేసుకోవచ్చు. Google Analytics conversion tracking, so మనకి ఎన్ని లీడ్స్ జనరేట్ అవుతున్నాయి దానికి సంబంధించింది కూడా ట్రాకింగ్ చేసుకోవచ్చు. ఫైండ్ your target audience, అసలు మనకు కరెక్ట్ టార్గెట్ ఆడియన్స్ ఎవరు, మనకి వెబ్సైట్ పెట్టిన తర్వాత కానీ అది ఈ కామర్స్ కావచ్చు, whatever it is, so ఏదైనా వెబ్సైట్కి సంబంధించిన సో టార్గెట్ ఆడియన్స్ ఎవరు అనేది మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. Google Analytics cost, Google Analytics ద్వారా ఏ పేజ్కి సంబంధించిన ట్రాకింగ్ అనేది ఏ విధంగా ఉంది, ఒకవేళ మనం క్యాంపెయిన్స్ చేసేటప్పుడు, మనము సోషల్ మీడియా క్యాంపెయిన్స్ చేసేటప్పుడు ఏ ల్యాండింగ్ పేజెస్ అనేది ఏ విధంగా జనరేట్ అవుతున్నాయి, వాటికి సంబంధించిన కాస్ట్ ఎఫెక్టివ్ ఏంటి అనేది మనము ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. గూగుల్ అనలిటిక్స్ ఇంప్రూవ్స్ వెబ్సైట్, మన వెబ్సైట్కి సంబంధించిన ఓవరాల్ పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Getting started in easy way, so అసలు ఈ గూగుల్ అనలిటిక్స్ అనేది వెరీ ఈజీగా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి పెద్దగా ఏమంటారు, సో టెక్నికల్ నాలెడ్జ్ కూడా పెద్దగా రిక్వైర్మెంట్ అవసరం లేదు. న్యూ ఐడియాస్ ఫర్ బిజినెస్, మన బిజినెస్కి ఈ కొత్త కొత్త ఐడియాస్ని ఈ గూగుల్ అనలిటిక్స్ ద్వారా మనము ఇంప్రూవైజేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ కామర్స్ పెర్ఫార్మెన్స్, ఒకవేళ మీ వెబ్సైట్ ఈ కామర్స్ కనుక అయితే దానికి సంబంధించిన పర్ఫార్మెన్స్ని మీ గూగుల్ అనలిటిక్స్ ద్వారా మనము ట్రాకింగ్ చేసుకోవచ్చు. సో అల్టిమేట్గా గూగుల్ అనలిటిక్స్ ద్వారా మనం ఈ టైప్ ఆఫ్ బెనిఫిట్స్ అనేది తీసుకోవచ్చు. సో ఇది జస్ట్ మనకి ఏంటంటే గూగుల్ అనలిటిక్స్ సంబంధించిన బేసిక్ అండ్ ఫండమెంటల్స్ ఒక ఐడియా దీని మీద మనకి క్రియేట్ అవ్వడం కోసం ఈ మాడ్యూల్ అనేది ఉంటుంది. సో మీకు ఏమైనా కొత్త కొత్త టెర్మినాలజీ కనుక ఉంటే మీకు నోట్స్ తీసేసుకొని నోట్ డౌన్ చేసేసుకోండి. దానికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేసుకుందాము. నెక్స్ట్ వన్ వచ్చి ఈ గూగుల్ అనలిటిక్స్ టూల్స్ ని ఏ విధంగా మనం యూజ్ చేయాలి అనేది నేను మీకు షార్ట్ వీడియోలో చెప్తాము. అది ప్రో లెవెల్లో ఉంటుంది. అప్పుడు ఆ టూల్ యొక్క టర్మినాలజీ మీకు అర్థం కావాలి అంటే సో బేసిక్ గా ఈ బేసిక్స్ అండ్ ఫండమెంటల్స్ అనేది మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. Track online traffic, so online కి సంబంధించిన ట్రాఫిక్ ని కూడా మనము ట్రాకింగ్ చేసుకోవచ్చు. With Google Analytics you can track all the sources of online traffic. Understanding where traffic to your website comes from is crucial in running a business online. మనం రన్ చేస్తున్న బిజినెస్ కి ట్రాఫిక్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం ఈజీగా ట్రాక్ చేసుకోవచ్చు. Quickly seeing your developing traffic by their sources enables you to create a data driven decisions on how to grow your business online. So మనకి ట్రాఫిక్ అనేది ఎక్కడెక్కడి నుంచి వస్తుంది, ఆ ట్రాఫిక్ ద్వారా మనము డేటాని అనాలిసిస్ చేసేసుకొని మన సైట్ని మన బిజినెస్ని త్వరగా ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఈ ట్రాఫిక్ అనేది అంటే ఈ ట్రాకింగ్ అనేది ఉపయోగపడుతుంది. Improving your traffic generation method starts by defining the best traffic channels. So మనకి the best traffic channels ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనకి ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఈ ఆన్లైన్ ట్రాకింగ్ అనేది చాలా బెటర్గా ఉపయోగపడుతుంది. Next one, Google Analytics measures and separates online traffic into channels that defining their primary source. అసలు మనకి ట్రాఫిక్ అనేది ఎక్కడెక్కడి నుంచి వస్తుంది అనేది ఈ ఫిల్టరేషన్ అనేది జరుగుతుంది. అది ఆర్గానిక్, సోషల్ మీడియమా, పేడా అనేది మనము ఈ గూగుల్ అనలైటిక్స్ టూల్ ద్వారా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే వెబ్సైట్కి కొంతమంది పెయిడ్ ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే క్యాంపెయిన్స్ అనేది రన్ చేస్తూ ఉంటారు, అది త్రూ అవుట్ సోషల్ మీడియా ద్వారా. సో మనకి వెబ్సైట్ వస్తున్న ట్రాఫిక్ సోషల్ మీడియా ద్వారా వస్తుందా, సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్ ద్వారా వస్తుందా అనేది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఎక్కడి నుంచి వస్తుందని తెలుసుకోవడానికి కొన్ని మెట్రిక్స్ అనేది ఉన్నాయి, అదేంటో ఒకసారి చూద్దాము. Organic traffic from search engines. So ఆర్గానిక్గా మనకి ట్రాఫిక్ వస్తుంది అంటే అది సెర్చ్ ఇంజిన్ నుంచి వస్తుంది అనేది గూగుల్ అనలైటిక్స్లో మనము డేటా కనుక చూస్తే తెలిసిద్ది. Social traffic from social platforms, social నుంచి వస్తుంది అనుకుంటే అది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి వస్తుంది అనేసి మనము ఐడెంటిఫై చేసుకోవాలి. రిఫరల్ కనుక ఉంది అంటే traffic from websites that links to yours. So traffics అనేది వెబ్సైట్ నుంచి వస్తుంది, అది రిఫరల్ లింక్స్ ద్వారా వస్తుంది అనేసి మనం ఐడెంటిఫై చేసుకోవాలి. Directly accessed traffic. So ఇది బుక్ మార్క్స్ ద్వారా కానీ, ఆటో ఫీల్డ్ కానీ, లేదంటే రైటింగ్ the domain. So డైరెక్ట్గా గూగుల్ నుంచి డైరెక్ట్గా మనకి ట్రాఫిక్ వస్తుంది. ఇన్ the sense ఏంటంటే అది రిఫరల్ కాదు, సోషల్ కాదు, ఆర్గానిక్ కాదు. ఈ బ్రాండ్ అనేది డైరెక్ట్గా సపోజ్ మనము బ్రాండ్ ఫ్యాక్టరీ అనేది మనకు అందరికీ తెలుసు, ఆన్లైన్ షాపింగ్ అనేది. నాకు బ్రాండ్ ఫ్యాక్టరీ గురించి అడ్రస్ కనుక తెలియాలి అంటే డైరెక్ట్గా brand factory in Ameerpet location అనేసి నేను సెర్చింగ్ చేస్తాను. లేదంటే brand factory Ameerpet address, so Ameerpet brand factory అని నేను టైప్ చేసినప్పుడు నాకు డైరెక్ట్గా బ్రాండ్ ఫ్యాక్టరీకి సంబంధించిన వెబ్సైట్ అనేది కనబడింది. నేను డైరెక్ట్గా దాన్ని క్లిక్ చేస్తాను. సో నాకు సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది, డైరెక్ట్ అనమాట. సో అది బ్రాండెడ్కి సంబంధించిన బ్రాండ్స్కి అది ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ సోర్స్ అనేది వస్తుంది. సపోజ్ ఇప్పుడు టాలీవుడ్కి సంబంధించిన ఏదైనా ఒక టాప్ హీరో గురించి కనుక తీసుకుంటే ఆ టాప్ హీరో గురించి మనం డైరెక్ట్గా సెర్చింగ్ చేస్తాము. సెర్చింగ్ చేసినప్పుడు దానికి సంబంధించిన వెబ్సైట్ కనపడితే దాంట్లోకి వెళ్ళేసి గెటిన్ అయ్యి మనం ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది చూస్తాము. ఆ విధంగానే ట్రాఫిక్ అనేది డైరెక్ట్గా వస్తుందా లేదా అనేది గూగుల్ అనలైటిక్స్ ద్వారా మనకు తెలుస్తుంది. ఈమెయిల్, సో త్రూ ఈమెయిల్ ద్వారా వచ్చింది అంటే ట్రాఫిక్ ఫ్రమ్ అది ఈమెయిల్ మార్కెటింగ్ ద్వారా వస్తుంది అనేసి మనం ఐడెంటిఫై చేసుకోవాలి. Paid search term కనుక అందులో ఉంది అంటే traffic from search engine marketing such as Google ads. So Google ads మనం ఇందాక ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా, గూగుల్ యాడ్స్ ద్వారా మనకి ట్రాఫిక్ వస్తుంది అంటే అది పెయిడ్ సెర్చ్ అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చు. Traffic from display advertising. So display advertising అనేది గూగుల్ యాడ్స్లో ఉంటుంది, దాన్ని డిస్ప్లే అని ఇది ఐడెంటిఫై చేస్తుంది. సో ట్రాఫిక్ మన వెబ్సైట్కి డిస్ప్లే ద్వారా వస్తుంది అంటే అది డిస్ప్లే అడ్వర్టైజింగ్ ద్వారా వస్తుంది అనేసి. Other traffic from custom campaigns. So other అంటే కొన్ని సందర్భాల్లో అది వైరల్ మార్కెటింగ్ కావచ్చు, లేదంటే కస్టమ్ క్యాంపెయిన్స్, అది సోషల్ మీడియాలోనే డిఫరెంట్ లెవెల్ ఉంటుంది. సో ఏ సోర్సెస్ ద్వారా వస్తుంది అంటే అదర్ అనేసి ఉంటుంది. అప్పుడు ఏమంటుంది, traffic from custom campaigns. So మనము వేరే డిఫరెంట్ టూల్స్ ద్వారా మన వెబ్సైట్కి ట్రాఫిక్ అనేది జనరేట్ చేస్తున్నాం అనేసి మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. You can access the traffic sources report and the channel breakdown in Google Analytics acquisition. So ఈ విధంగా రిపోర్ట్స్ అనేది ఎక్కడి నుంచి వస్తున్నాయి, మనకి ట్రాఫిక్ అనేది ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ మెట్రిక్స్ ద్వారా మనము గూగుల్ అనలైటిక్స్లో మనము ఐడెంటిఫై చేసుకోవచ్చు.
For example, combining users locations data such as cities or countries with traffic data helps you understanding where your users are coming from mostly. So మనకు సంబంధించిన ట్రాఫిక్ అనేది ఇక్కడ మనకు రైట్ సైడ్లో చూస్తే అది ఎక్కడి నుంచి వస్తుంది, మనం ఆల్రెడీ ఇందాక డిస్కస్ చేసాం కదా. For example, from country X you are mainly gaining organic traffic and social media traffic is mostly from country Y. So ఒక కంట్రీ దగ్గర నుంచి మనకి వచ్చేసేసి ఆర్గానిక్ ట్రాఫిక్ రావచ్చు, ఇంకో కంట్రీ దగ్గర నుంచి మనకి సోషల్ మీడియాకి సంబంధించిన ట్రాఫిక్ రావచ్చు. దానికి అది ఎలా వస్తుంది అనేది ఈ గూగుల్ అనలైటిక్స్లో మనము ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో రైట్ సైడ్లో మనం అదే చూసాము, ఆర్గానిక్ సెర్చ్ అనేది ఎక్వైజేషన్ ఎక్కడి నుంచి ఎంతమంది విజిటర్స్ వస్తున్నారు, సోషల్ ఎలా వస్తున్నారు, పెయిడ్ అనే విధంగా ఏ విధంగా ఉంది, డైరెక్ట్ అనేది ఎలా వస్తున్నారు, రిఫరల్లా, ఈమెయిలా, డిస్ప్లేనా, అదరా, ఈ విధంగా ఐడెంటిఫై చేయొచ్చు. సో నేను మీకు ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తాను దానికి సంబంధించిన ఇంటర్ఫేస్ ఎలా ఉంది అనేసి, దీనికి కూడా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో ఈ గూగుల్ అనలైటిక్స్ అనేది ఒక వెబ్సైట్కి సంబంధించింది, క్లయింట్ వెబ్సైట్. దాంట్లో కనుక మనం చూస్తే వాళ్ళ వెబ్సైట్ ఏ విధంగా ఉంది, తర్వాత వాళ్ళ విజిటర్స్ ఎలా వస్తున్నారు అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ ఈ రిపోర్ట్ వచ్చి మనం లాగిన్ అయిన వెంటనే గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో నేను మీకు దీనికి A to Z ఏ విధంగా లాగిన్ అవ్వాలి, ఏ విధంగా వెబ్సైట్కి ఇంటిగ్రేట్ చేసుకోవాలి, డేటా ఎక్వైజేషన్ ఎలా చూసుకోవాలి, రిపోర్ట్స్ ఎక్కడ ఉంటాయని నేను ప్రతి చూపిస్తాను. జస్ట్ ఈ బేసిక్ అండ్ ఫండమెంటల్లో గూగుల్కి సంబంధించిన అనలైటిక్స్ అనేది ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, లాస్ట్ 7 డేస్ ఉంది, నేను లాస్ట్ 1 ఇయర్ అనేది పెడతాను. ఓకే, సో లాస్ట్ 90 డేస్ ఉంది. లాస్ట్ 90 డేస్ కనుక చూస్తే 72 యూజర్స్ అనేది వస్తున్నారు. సో లాస్ట్ 70 డేస్ కంటే కాకుండా నేను ఇంకొంచెం ఎక్కువ రేంజ్ వెళ్తాను. సో 1 ఇయర్ పెడదాము. ఓకే, సో నేను లాస్ట్ ఇయర్కి సంబంధించిన రిపోర్ట్స్ అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. 18,000 విజిటర్స్ అనేది ఈ లాస్ట్ ఇయర్లో ఈ వెబ్సైట్కి విజిట్ అయ్యారంట. సో దీనికి సంబంధించిన A to Z sessions అనేది ఎలా ఉంటాయి, ఇక్కడ మనకు వచ్చేసి user by time of day. So most probably A time అనమాట. సో మండేలో కూడా అవర్ బై అవర్ ఉంది. సో మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఇలా వీక్ వైజ్ ఉంది. అలాగే అవర్ బై అవర్ ఉంది. సో 12 AMలో ఎలా ఉన్నారు విజిటర్స్, తర్వాత పీక్ టైమ్స్లో 18 నెంబర్స్ ఉన్నారు. సో పీక్ టైమ్స్లో ఎంతమంది ఉన్నారు అనేది మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సెషన్ బై కంట్రీ ఉంది, ఏ కంట్రీ నుంచి విజిటర్స్ ఎక్కువ వస్తున్నారు, ఇండియా నుంచి ఎక్కువగా ఉన్నారు, స్పెయిన్, తర్వాత యునైటెడ్ స్టేట్స్, తర్వాత చిలీ, ఈ విధంగా కంట్రీ వైజ్గా ఉంది. కంట్రీకి సంబంధించిన విజువలైజ్ మ్యాప్ కూడా ఉంది. ఒకసారి మనం దీని మీద ఇలా పెట్టామంటే ఇండియా నుంచి 65 పీపుల్స్ ఎక్కువ మంది ఉన్నారంట.
సో ఈ విధంగా లొకేషన్ వైజ్గా కూడా ఉంది. తర్వాత ట్రాఫిక్ సోర్సెస్ ఇక్కడ చూసారా, ట్రాఫిక్ ఛానల్స్ ఆర్గానిక్. సో ఆర్గానిక్గా ఎంతమంది ఉన్నారు, బాగా థిక్గా ఉంది ఆర్గానిక్ అనమాట. సో డేట్ వైజ్గా ఉంది. సో జూలై 21 వచ్చేసేసి ఆర్గానిక్ అనేది ఎక్కువగా ఉంది. ఇలా డేట్ వైజ్గా మనం చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి యాక్టివ్ యూజర్స్ ఎంతమంది ఉన్నారు, ఇన్యాక్టివ్ యూజర్స్ ఎంతమంది ఉన్నారు. తర్వాత సెషన్స్ బై డివైస్, ఇక్కడ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా, మొబైల్లో ఎంతమంది చూస్తున్నారు, డెస్క్టాప్లో ఎంతమంది చూస్తున్నారు, టాబ్లెట్లో ఎంతమంది చూస్తున్నారు, దానికి సంబంధించిన పర్సంటేజ్ ఎలా ఉంది లాస్ట్ 7 డేస్కి అంతకుముందు దానికి. నెక్స్ట్ వన్ వచ్చేసి యూజర్స్ రిటెన్షన్స్, వచ్చిన వాళ్ళే ఎంతమంది వస్తున్నారు అనేది ఇక్కడ ఈ మ్యాపింగ్ చూపిస్తుంది. సో ఈ కంప్లీట్ డేటా అనేది నేను మీకు గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన టూల్ యూజ్ చేసేటప్పుడు, సో మనము మన క్లయింట్కి కానీ లేదంటే మన కంపెనీకి కానీ వర్క్ చేసేటప్పుడు ఈ గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన టూల్ అనేది ఏ విధంగా యూజ్ చేయాలి, అలాగే మనము బిజినెస్ ఓనర్స్ అయితే ఈ గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన టూల్ని ఎస్ఈఓ దగ్గర నుంచి ఏ విధంగా తెప్పించుకోవాలి అనేది ఈ టూ ఆస్పెక్ట్స్లో నేను మీకు దీన్ని చూపిస్తాను. ఇది జస్ట్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది దీనికి సంబంధించిన టూల్ అనేది. Now back to the topic. Next one వచ్చేసి అండర్స్టాండింగ్ యూజర్ బిహేవియర్. సో ఇప్పుడు మనం ఇంటర్ఫేస్ కనుక చూసాం కదా, ఆ ఇంటర్ఫేస్లో చూసిన ప్రకారం ప్రతిదీ అందులో డేటా అనేది స్టోర్ అయి ఉంటుంది. So understanding user behaviour, user బిహేవియర్ని మనం అర్థం చేసుకోవడానికి గూగుల్ అనలైటిక్స్ అనేది the better metrics అనేది చూపిస్తుంది. Google Analytics unlock the power of understanding how users, visitors and customers use your website. Having behavioural data can drastically improve the results of your online business. Without behavioral data, optimizing a website is performance is impossible. So యూజర్కి సంబంధించిన బిహేవియరల్ అనేది మనము ఈ గూగుల్ అనలైటిక్స్ ద్వారా మనం అండర్స్టాండింగ్ చేసుకోలేకపోతే మన వెబ్సైట్కి సంబంధించిన the better improvement అనేది మనకి పాసిబుల్ కాదు. ఒకవేళ ఈ గూగుల్ అనలైటిక్స్ ద్వారా మన బిహేవియరల్ అంటే యూజర్కి సంబంధించిన బిహేవియర్ని మనం అండర్స్టాండింగ్ చేసుకున్నామంటే మన బిజినెస్ అనేది డ్రాస్టికల్గా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అది బిజినెస్ కావచ్చు, లేదంటే వెబ్సైట్కి సంబంధించిన పర్ఫార్మెన్స్ కావచ్చు, డ్రాస్టికల్గా మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో అసలు బిహేవియరల్ అంటే ఏముంటుంది, యూజర్ బిహేవియర్ అనేది ఏ మెట్రిక్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాము. Google Analytics behavioural metrics to follow. Bounce rate. So ఎంతమంది వెబ్సైట్కి లాగిన్ అయిన వెంటనే వాళ్ళు మన వెబ్సైట్లో ఇమేజెస్ మీద అంటే వెబ్సైట్ కాంటెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారా, వెంటనే బౌన్స్ బ్యాక్ అవుతున్నారా అనేది చూడొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి బిహేవియరల్ ఫ్లోస్. సో వాళ్ళు ఏ ఏ వెబ్సైట్ అంటే ఏ ఏ పేజెస్కి, పేజ్ 1 నుంచి పేజ్ ఏ నుంచి పేజ్ బికి మూవ్ అవుతున్నారా, లేదంటే డైరెక్ట్ హోమ్ పేజ్ నుంచి కాంటాక్ట్స్కి వెళ్తున్నారా అనేది ఆ బిహేవియరల్ ఫ్లో అనేది మనం చూడొచ్చు. పేజ్ అండ్ సెషన్స్, ఏ పేజ్ మీద ఎంత టైం అనేది టైం స్పెండ్ చేస్తున్నారు అనేది మనం చూడొచ్చు. యావరేజ్ సెషన్ డ్యూరేషన్, ఒక్కొక్క యూజర్ అనేది ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. Page views and unique page views. So ఒక్కొక్క పేజ్ వ్యూస్ని లేదంటే యునిక్ పేజ్, అందరూ ఏ టైప్ అందరూ ఒకటే పేజ్ని చూస్తున్నారా లేదంటే ఇండివిజువల్గా ఏ ఏ పేజ్ని ఎక్కువ చూస్తున్నారు అనేది మనం చూసుకోవచ్చు. Exit rate and pages.
సో బయటికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వాళ్ళు బౌన్స్ అవుతున్నారు, సో ఏ పేజ్ నుంచి ఏ పేజ్కి బౌన్సెస్ అవుతున్నారు, డైరెక్ట్గా కాంటాక్ట్ అస్ పేజ్తో మనకి వెబ్సైట్ నుంచి లాగిన్ అవుతున్నారా లేదంటే హోమ్ పేజ్ నుంచి అదర్ పేజెస్కి వెళ్తున్నారా, సో ఏ విధంగా ఎగ్జిట్ అవుతున్నారు, ఎగ్జిట్ అయ్యేటప్పుడు కస్టమర్స్ అంతా ఎంట్రీ ఇచ్చేటప్పుడు ఎగ్జిట్ అనేది ఏ పేజెస్ నుంచి అవుతున్నారు అనేది మనం తీసుకోవచ్చు. Top pages and their performance. So వెబ్సైట్కి సంబంధించిన యూజర్స్ ఎక్కువగా ఏ పేజెస్ చూస్తున్నారు, వాటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఆ పేజ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది మనం చూసుకోవచ్చు. Custom events and conversions. మనం ఏదైనా స్పెసిఫిక్గా ఒక ల్యాండింగ్ పేజ్ అనేది క్రియేట్ చేసాము అనేసి అనుకుందాము. సో ఏదైనా ఒక ఈవెంట్ జరుగుతుంది లేదంటే ఒక బిజినెస్ యాక్టివిటీ అనేది మనం ప్రమోట్ చేయాలి వెబ్సైట్లో అనుకున్నప్పుడు ఒక కొత్త పేజ్ అనేది క్రియేట్ చేస్తాము. ఆ కొత్త పేజ్కి సంబంధించిన బిహేవియర్ అనేది ఎలా ఉంది, గూగుల్ అనలిటిక్స్ అనేది ఎలా ఉంది, కన్వర్షన్స్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది మనము ఐడెంటిఫై చేసుకోవచ్చు. సైట్ సెర్చ్, సో మన వెబ్సైట్కి సంబంధించిన సెర్చింగ్ అనేది ఏ విధంగా ఉంది గూగుల్ అనలిటిక్స్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇదంతా అండర్స్టాండింగ్ యూజర్ బిహేవియర్, ఇదంతా యూజర్ బిహేవియర్ కిందకి వస్తుంది. Next one is Google Analytics audience. So ఈ గూగుల్ అనలిటిక్స్ సంబంధించిన ఆడియన్స్ అనేది ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్, కొత్త వాళ్ళు వస్తున్నారా, పాత వాళ్ళు వస్తున్నారా, వచ్చిన వాళ్ళే వస్తున్నారా, ఎంతమంది వస్తున్నారు, సో ఏదైనా కంట్రీ నుంచి వస్తున్నారా, వాళ్ళు ఎంతసేపు ఉంటున్నారు, వాళ్ళ ఏజ్ గ్రూప్ ఏంటి అనేది ఈ కంప్లీట్ డేటా అనేది మనం ఇందులో తీసుకోవచ్చు. Google Analytics allows the creation of audience based on user action such as all users. By డిఫాల్ట్గా ఆల్ యూజర్స్ అనేది మనకు చూపిస్తుంది. ఫస్ట్ ఆడియన్స్ ఎవరైతే మనకు ఫస్ట్ ఆడియన్స్ అనేది the bet అంటే ఈ రోజు కొత్త ఆడియన్స్ ఎవరు వచ్చారు అనేది చూపిస్తుంది. న్యూ యూజర్స్ ఎవరైతే కొత్త యూజర్స్ వచ్చారా అనేది కూడా చూపిస్తుంది. Users who visited a specific pages అంటే ఏ టైప్ ఆఫ్ యూజర్స్ అనేది స్పెసిఫిక్ పేజ్ కోసం సెర్చింగ్ చేస్తున్నారు అనేది చూపిస్తుంది. Users who completed a goal conversion, ఎవరైతే యూజర్స్ కొత్తగా వచ్చేసేసి మనం ల్యాండింగ్ పేజ్ అనేది ఇందాక డిస్కస్ చేసాం కదా, ఆ ల్యాండింగ్ పేజ్ కన్వర్ట్ అయిపోయి లీడ్ జనరేషన్ జరిగిందా లేదా అనేది కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. Users who completed a transactions, ఎవరు ఆన్ అంటే ఈ కామర్స్ సైట్ ఉందనుకో, ఈ కామర్స్ కంప్లీట్కి సో ఆ ప్రోడక్ట్ బై చేశారా లేదా అనేది కూడా మనం ఇందులో ఐడెంటిఫై చేసుకోవచ్చు. Use these action-based audience in your Google Ads to create powerful remarketing campaigns. Using remarketing campaigns in online advertising will improve your overall results and lower the cost of ads. So ఈ టైప్ ఆఫ్ సంబంధించిన మెట్రిక్స్ మనం యూజ్ చేసుకోవటం వల్ల మనము సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్లో గూగుల్ యాడ్స్లో మనము రీమార్కెటింగ్ స్ట్రాటజీని అప్లై చేసుకోవచ్చు. మనకి ఎక్కువగా సపోజ్ మనకి ఒక 1 lakh traffic అనేది వస్తుంది. 1 lakh everyday 20,000 common visitors మన వెబ్సైట్కి వచ్చేసేసి విజిట్ అవుతున్నారు అంటే ఈ 20,000 పీపుల్స్కే మన ప్రొడక్ట్ని ఏ విధంగా బయింగ్ చేయించాలి, సో మన కాంటెంట్ని వీళ్ళకి ఏ విధంగా ఇంక్రీజ్ చేసుకోవాలి, ఈ యూజర్స్ని మన కస్టమర్స్గా ఏ విధంగా టర్న్ అవుట్ చేసుకోవాలి అనేది రీమార్కెటింగ్ స్ట్రాటజీకి సంబంధించిన క్యాంపెయిన్స్లో ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనము రిమైనింగ్ 80,000 పీపుల్స్ కాకుండా ఈ 20,000 పీపుల్స్కే మనము ఈ గూగుల్ అడ్వర్టైజింగ్ యాడ్స్ అనేది ఏ విధంగా చూపించాలి అనేది కూడా రీమార్కెటింగ్ స్ట్రాటజీలో ఉంటుంది. సో మనం 80,000 మీద ఫోకస్ చేయడం కంటే 20,000 పీపుల్స్ మీద ఫోకస్ చేయడం వల్ల మనకి ఈ క్యాంపెయినింగ్కి సంబంధించిన కాస్ట్ ఎఫెక్టివ్ అనేది వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి Google Analytics e commerce. So e commerce లాంటి వెబ్సైట్స్కి గూగుల్ అనలైటిక్స్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాము. Google Analytics has more benefits from online stores through its e commerce tracking features, which you can find under conversion in Google Analytics. So e commerce కి సంబంధించిన మన ప్రతి ట్రాన్సాక్షన్ ని, కన్వర్జేషన్ ని, తర్వాత ప్రోడక్ట్ యొక్క ట్రాకింగ్ ని ప్రతిదీ మనం గూగుల్ అనలైటిక్స్ ద్వారా మనం తీసుకోవచ్చు. సో గూగుల్ అనలైటిక్స్ అనేది అల్టిమేట్ గా ఈ కామర్స్ సైట్స్ కి so that a big help అనమాట. సో వాళ్ళ బిజినెస్ని ఒక్కసారిగా బూమ్ చేయాలన్నా కానీ, వాళ్ళ బిజినెస్ని ఒక్కసారిగా డ్రాస్టికల్గా ఇంప్రూవ్ చేయాలన్నా కానీ ఈ గూగుల్ అనలైటిక్స్ అనేది the best way అనమాట. ట్రాకింగ్ చేసుకోవటము, అనాలిసిస్ చేసుకోవటము, ఇంప్రవైజేషన్ చేసుకోవటము, తర్వాత ఇంప్లిమెంట్ చేయటము. సో ఈ మెథడ్లో ఈ కామర్స్కి గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన టూల్ అనేది బెటర్గా వర్క్ చేస్తుంది. E commerce section has 4 standard reports. You can start with overview. So e commerce కి సంబంధించిన గూగుల్ అనలైటిక్స్ బెనిఫిట్స్ అనేది ముఖ్యంగా 4 ఆస్పెక్ట్స్లో ఉంటుంది. అదేంటో ఒకసారి చూద్దాము. ఫస్ట్ వచ్చేసి overview, a summary of conversion rates, revenue average, order value and more. So e commerce కి సంబంధించిన కన్వర్షన్స్ రేట్స్ అనేది ఏ విధంగా ఉన్నాయి, రెవెన్యూ ఎలా వస్తుంది, తర్వాత ఆర్డర్ వాల్యూ అనేది ఎలా ఉంది, వీటికి సంబంధించిన కంప్లీట్ రిపోర్ట్ అనేది ఈ ఈ కామర్స్ సైట్కి సంబంధించిన గూగుల్ అనలైటిక్స్ ద్వారా మనం తీసుకోవచ్చు. Product performance, such metrics such as revenue, purchase, quantity, average, prices and quantities, product categories and more. So product performance కి సంబంధించిన A to Z metrics అనేది అది రెవెన్యూ ఆస్పెక్ట్ కావచ్చు, పర్చేస్ కావచ్చు, క్వాంటిటీ కావచ్చు, లేదంటే ప్రైసెస్ అండ్ క్వాంటిటీ కావచ్చు, ప్రొడక్ట్ కేటగిరీస్ కావచ్చు. సో ఈ కామర్స్ అనేది బంచ్ ఆఫ్ కేటగిరీస్ అనేది డిపెండ్ ఉంటుంది. ఏ కేటగిరీకి ఎంతమంది యూజర్స్ వస్తున్నారో, ఆ కేటగిరీలో ఉన్న పేజెస్కి ఆ ప్రొడక్ట్స్ని ఎంతమంది బై చేశారు, పర్చేజ్ చేశారు, అక్కడికి వచ్చేసి జంప్ అయ్యారు. సో ఈ టైప్ ఆఫ్కి సంబంధించిన product performance A to Z reports అనేది గూగుల్ అనలైటిక్స్ ద్వారా మనం అనేది తెలుసుకోవచ్చు. Sales and performance displays the revenue of the online store by dates. Sales కి సంబంధించింది మనము ఈ ప్రోడక్ట్ కి సంబంధించింది అంటే ఈ పేజ్ మనం ఆల్రెడీ ఏమిస్తాము, ల్యాండింగ్ పేజ్ అనేది ప్రోడక్ట్ కి సంబంధించిన బయింగ్ ఆర్డర్ అనేది ఇస్తాము. సో వాళ్ళు ఎంతవరకు బయింగ్ చేశారు దానికి సంబంధించిన మెట్రిక్స్ కూడా మనం ఇందులో తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంది. Transactions display revenue, taxes, shipping and quantities and give each transactions its ID.
సో ఈ ట్రాన్సాక్షన్స్, సో ట్రాన్సాక్షన్స్ సంబంధించిన ఐడితో సహా ప్రతిదీ మనము ఆ రెవెన్యూకి సంబంధించింది, షిప్పింగ్ సంబంధించింది ప్రతిదీ మనం తెలుసుకోవడానికి ఛాన్సెస్ అనేది ఉన్నాయి. Time to purchase measures how long and how many sessions it took to get a transactions. Time అనేది ఎంత తీసుకుంటుంది పర్చేజ్ చేసుకోవడం కోసం. ఒక యూజర్ అనేది ఈ కామర్స్ కి సంబంధించిన సైట్ కి లాగిన్ అయిన తర్వాత ఆ ప్రోడక్ట్ బై చేయడం కోసం, ఏదైనా ఒక ప్రోడక్ట్ బై చేయడం కోసం ఎంత టైం తీసుకుంటుంది, user taking time. So successful transactions కి ఈ టైప్ ఆఫ్ మెట్రిక్స్ అన్ని గూగుల్ అనలిటిక్స్ ద్వారా మనము తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ కామర్స్ కి గూగుల్ అనలిటిక్స్ సంబంధించిన టూల్ అనేది వెరీ the best tool అనమాట. సో గూగుల్ అనలిటిక్స్ ద్వారా మనము ఈ టైప్ ఆఫ్ మెట్రిక్స్ అనేది మనము తీసుకుంటాము. సో ఇప్పుడు నెక్స్ట్ మాడ్యూల్లో వచ్చేసేసి ఈ షార్ట్ వీడియోలో గూగుల్ అనలిటిక్స్ ను మనం ఏ విధంగా యూజ్ చేస్తాము అనేది నేను క్లియర్గా చూపిస్తాను. సో ఈ ఫండమెంటల్స్ బేసిక్స్ అర్థమైన తర్వాత అందులో నేను చూపించే మెథడ్ అనేది నేను చూపించే ఆ మెట్రిక్స్ ఏదైతే ఉన్నాయో అవి అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. Conclusion: The many benefits of Google Analytics as a web analytics tool for businesses combined make it a valuable tool to collect data that can help you grow your business to the next level. So ఈ గూగుల్ అనలిటిక్స్ సంబంధించిన ఈ టూల్ అనేది మన బిజినెస్ ని నెక్స్ట్ లెవెల్కి తీసుకోవడం కోసం ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. Whether you use Google Analytics as a passive or an active tool, you can always refer back to it to find and realize your performance in reality. So Google Analytics సంబంధించిన ఎవ్రీథింగ్ అనేది, సో ఈ టూల్ ని మనము యాక్టివ్ గా యూజ్ చేసుకున్నాము అంటే సో రియాలిటీ పర్ఫార్మెన్స్ అనేది మనం ఐడెంటిఫై చేసుకోవడం కోసం ఛాన్సెస్ అనేది ఉంది. It's important to note that introducing data into your workflows and analytics strategies requires adjustment on how to deal with new data with older plans. So ఈ డేటాని మనం వర్క్ ఫ్లోకి తీసేసుకొని దానికి సంబంధించిన ఎనలైటిక్స్ని తర్వాత స్ట్రాటజీస్ని మనం చేంజెస్ చేసుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కొత్త స్ట్రాటజీస్ని కూడా మనము ఇంప్రవైజేషన్ చేసుకోవచ్చు. Depend on your approach, investing in a proper setup prior is a beneficial, but you can always learn as you go further with Google Analytics. So ఏదైనా ఒక బిజినెస్కి సంబంధించిన స్టార్ట్అప్ కానీ లేదంటే బిజినెస్ని ఒక స్మూత్ వేలో తీసుకుని వెళ్ళటం కోసము ఈ గూగుల్ అనలిటిక్స్కి సంబంధించిన డేటా అనేది చాలా ఉపయోగపడుతుంది. సో దీన్ని బట్టేసి మనం ఎక్కడన్నా ఇన్వెస్టింగ్ చేయాలన్నా కానీ ఈ రిపోర్ట్స్ అనేది అథెంటికేటెడ్ గా ఉంటాయి. సో ఫైనల్ గా గూగుల్ అనలిటిక్స్ ద్వారా మన బిజినెస్ కి సంబంధించిన ప్రతి మూమెంట్ ని లేదంటే మన బిజినెస్ కి సంబంధించిన ఏదైనా డౌన్ ఫాల్ ఉన్నా కానీ the better గా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ గూగుల్ అనలిటిక్స్ అనేది ఉపయోగపడుతుంది. సో దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే యాజ్ ఏ డిజిటల్ మార్కెటర్ గా మనకు సంబంధించిన క్లయింట్ సర్వీసెస్ కానీ లేదంటే కంపెనీకి మనం సర్వీసెస్ ప్రొవైడ్ చేసేటప్పుడు ఆ వెబ్సైట్ కి సంబంధించిన హెల్త్ అనేది ఎలా ఉంది, ఆ వెబ్సైట్ కి సంబంధించిన రిపోర్ట్స్ అనేది ఎలా ఉన్నాయి, the proper గా ఉన్నాయా లేదా, యూజర్ కి సంబంధించిన రీటెన్షన్ ఉందా లేదా, ఏ టైప్ ఆఫ్ యూజర్స్ వస్తున్నారు, ఎంతమంది ఎలా చూస్తున్నారు అనేది ఈ కంప్లీట్ డేటా అనేది మన క్లయింట్ కి ప్రొవైడ్ చేయడం కోసం ఛాన్సెస్ అనేది ఉంటాయి.